Hey bro, what's up? This is Sardar bro. మన చేతి వేళ్ళు, చేతి ఐదు వేళ్ళు సేమ్ సైజ్ ఒక నేచర్ కలిగి ఉండవు, డిఫరెంట్ డిఫరెంట్ ఫంక్షనాలిటీ. అలానే ఈ భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కళ్ళు, నేను నువ్వులాగుండవు, నువ్వు నాలాగుండవు. నా టాలెంట్ నీ టాలెంట్ కాదు, నీ టాలెంట్ నా టాలెంట్ కాదు. నా ఇంటెలిజెన్స్ నాది, నీ ఇంటెలిజెన్స్ నీది. నా తలరాత నాది, నీ తలరాత నీది. సో చెప్పేది ఏంటి అంటే, ఈ ఎంటైర్ యూనివర్స్ యూనివర్స్లో మనం ఒక రేస్లో ఉన్నాం. ఆ రేస్లో ఎవరి టాలెంట్ వాళ్ళది, ఎవరి ఇంటెలెక్చువల్ వాళ్ళది, ఎవరి తలరాత వాళ్ళది. అందరూ గెలవాలని లేదు, అందరూ ఓడిపోవాలని లేదు. కానీ మనమందరం కష్టపడతాం. కష్టపడే తత్వం మనలో ఉండాలి. ఎండ్ ఆఫ్ the day ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడుతారు, అది డిఫరెంట్ స్టోరీ. కానీ రేస్లో, ఈ లైఫ్ రేస్లో పార్టిసిపేట్ చేయడం అనేది మన చేతుల్లో ఉంది. సో ఏది ఏమైనా సరే, ఎటువంటి ప్రాబ్లం వచ్చినా సరే, మీరు చేయాల్సింది ఏంటి అంటే ఓన్లీ జస్ట్ జీవితం అనే రేస్లో మనం పార్టిసిపేట్ చేయాలి అంతే. గుర్తుపెట్టుకోండి, గెలవడం ఓడిపోవడం అది మన తలరాత, మన హార్డ్ వర్క్ అండ్ కొంచెం లక్, ఇవన్నీ కలిస్తేనే సక్సెస్ వస్తుంది. సో భయపడొద్దు, ఓడిపోతారని ఎప్పుడు భయపడవద్దు. జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా కూడా పాజిటివ్గా మనం ఎంతవరకు చేయాలో అంతవరకు చేసేసి వదిలేసేయండి. మిగతాది నేచర్ చూసుకుంటుంది. All the best.